లోకేష్ గారు ఉప ముఖ్యత కోరుకుంటున్నాను ప్రశ్న చేస్తున్నారు కదా ఏ అడిగితే తప్పేంటి ఇవాళ పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు సీఎం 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 అంటున్నారు అంటున్నారు లేదా మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలకో వరదలతో మరి సీఎం సీఎం అనలేదా రవణపేట అన్నారు లేదా అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల యొక్క కోరిక ఎలా ఉంటుందంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించేయాలని ఉంటారు అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరు ఆ కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కదా లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా అంటే ఇవన్నీ ఏంటంటే పొలిటికల్ పార్టీ అన్నది కింద స్థాయి కార్యకర్తలకి ఒక మనోభావాలు ఉంటాయి వాళ్ళకి ఒక కసి ఉంటుంది వాళ్ళ నాయకుడిని ఇలా ముఖ్య ముఖ్యమంత్రిగా చూడాలని ఒక పార్టీ అనుకుంటుంది ఇంకో పార్టీ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటారు ఈవేళ తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు ఏ ఏం తక్కువ దానికి ఆయన ఏం చేశాడో మీకు ఎవరైనా తెలుసా ఆయన ఎంత కొట్టి చాకరి చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా వేళ పార్టీకి వెన్నెముగ్గా నడిచాడు ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిలిగా లేనప్పుడు పార్టీని ఎనకుండి నడిపించి ఎన్నెముగ్గా ఉన్నాడు ఓటు జ్ఞాపకం తెచ్చుకోండి రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ముందు ఆయన నగదు బదిలీ పథకం తెచ్చాడు ఆ రోజుల్లోనే బ్రహ్మాండంగా యూఎస్లో చదువుకున్న ఆయన యూనివర్సిటీలో నగదు బదిలీ తెచ్చాడు ఆ నగదు బదిలీ అప్పుడు ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే ఇవాళ పీడిఎస్బీయ స్కామ్ లేదు అలాగ మొట్టమొదటిసారిగా యాభై లక్షలు మెంబర్షిప్ చేశాడు ఆన్లైన్ మెంబర్షిప్ మొట్టమొదటిసారిగా నారా లోకేష్ ఈ ప్రపంచంలోనే పొలిటికల్ పార్టీలకి ఏదికి ఇన్సూరెన్స్ లేని సమయంలో మొట్టమొదటి ఇన్సూరెన్స్ కార్యకర్తగా ఉండాలని చెప్పి పెట్టిన నాయకుడు లోకేష్ గారు దాన్ని చూసి ఇవాళ అన్ని పార్టీలు ఫాలో అవుతున్నాయి నేషనల్ పార్టీలు కూడా ఏం తక్కువది నెక్స్ట్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా లోకేష్ గారు పనిచేశాడు ఇవాళ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం రోడ్లు వేసాం అప్పుడు మన పిఠాప్రానే డెబ్బై ఐదు శాతం రోడ్లు వేసాం ఏం తక్కువ చేశాడు అంటున్నాను నిన్న నారా లోకేష్ గురించి ఇబ్బంది పడ్డాను తర్వాత ఈ మధ్యలో ఐటీ సెక్టర్ బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు ఐటీ సెక్టర్ నెక్స్ట్ ప్రభుత్వం ఓడిపోయింది ఈవేళ నాయకులు ఎవరన్నా కష్టం ఉన్నా సుఖం ఉన్నా పొలిటికల్గా ఎలా ఉన్నా కలిసిది ఎవరిన్నా నారా లోకేష్ సపోర్ట్ ఇచ్చేది ఎవరో నారా లోకేష్ అటువంటిది ప్రభుత్వం పోయింది అయిపోయింది తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందన్నాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పని చేయదు చంద్రబాబు నాయుడు పని అయిపోయిందన్నారు వయసు అన్నారు ఏం వైసీపీ అయిపోయింది చంద్రబాబు నాయుడు వంద సంవత్సరాలు ఉంటాడు భగవంతుడు రాశీస్సులతో ఆయన ఆరోగ్యం మీకు ఎవరికి తెలియదు ఆయన కష్టపడేదాని ఎవరికి తెలియదు అన్న పరిస్థితుల్లో కార్యకర్తలు మేము తిరుగుతుంటే అయిపోయింది మీరు తెలుగుదేశం పార్టీ అనేవారు మమ్మల్ని అనేవారు ఆ పార్టీలు ఎత్తుకుంటారు రాని ఒకటి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఆస్తులు అమ్ముకుని కొంతమంది ప్రాణాలు అర్పించి కాళ్ళు చేతులు పోగొట్టుకుని ఈ పార్టీ గురించి పనిచేసిన కార్యకర్త దేని గురించి పనిచేశారు చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి రేపు తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం కావాలి రేపు నెక్స్ట్ జనరేషన్కి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజంగా మన అది ఫార్టీ సెవెన్ అంది ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టారు ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టారు ఎందుకు పెట్టారు అంటే ఒక ప్రణాళిక అలాగే పొలిటికల్ పార్టీలకు కూడా ఒక ప్రణాళిక ఉంటుంది రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని నడిపించాలి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు నడిపించగలరో సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే లోకేష్ రాబోయే రోజు తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాడు నన్ను నచ్చిన మా కార్యకర్తల మనోభావం చెప్తున్నాను ఇవాళ కోటి మంది కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ నాయకత్వంలో చేసిన మెంబర్షిప్లో కోటి మంది కాదు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకుంటున్నారు డిప్యూటీ సీఎం అవమా పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు కూడా మనుగడ సాధించాలన్నారు పార్టీ బలపడాలన్నా కార్యకర్తలు మాట్టినారు ప్రభుత్వం అడిపోయింది ఇలాగ అందరూ కూడా విమర్శిస్తున్నారు చిన్నగుస్తున్నారు పించిపరుతున్నారు మొక్క మీద మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడుని తిడుతున్నారు లోకేష్ని తిడుతున్నారు మేడంని తిడుతున్నారు ఇన్ని బూతులు తిట్టిన నాయకత్వం కార్యకర్తలు అలా బరాయించి నా సమయంలో నారా లోకేష్ యోగాలం పాదయాత్ర మొదలుపెట్టి ఎవరండి పార్టీ కోసం మూడు వేల కిలోమీటర్లు ఛాగం చేసింది మూడు వేల కిలోమీటర్ల నారా లోకేష్ యోగాలం పాదయాత్ర మొదలడితే రాష్ట్రం ఒక్కసారి దండగా ఉప్పొంగింది కార్యకర్తలు రోమాలు నెక్కుపడిచాడు కార్యకర్త గుండెల్లో ధైర్యం నింపాడు ప్రజలకి నమ్మకం కలిగించాడు అబ్బా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక యువకుడిని ఇచ్చింది ఈ యువకుడి సారథ్యంలో మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి మళ్ళీ మూడో తరం నాయకుడు వచ్చాడు అన్న ఎన్టీఆర్ సంక్షేమ పథకాలు కొనసాగుతాయన్న ఒక ఆలోచనతో యువగలం పాదయాత్రలో ప్రజలు కార్యకర్తలు ఎన్ని దాడులండి చిత్తూరులో దాడి భీమవరంలో దాడులు ఎక్కడికక్కడ దాళ్లు రాళ్ళు గోండాలు పోలీసులు అందరూ తిరగబడి ఆపాలను చూసిన కార్యకర్తల భుజాల మీద అదేవిధంగా లోకేష్ గారు ధైర్యంగా ఎన్ని వచ్చినా సరే పద ఉంటా ఉంటా పోతా పోతా అని చెప్పి యోగలం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ పునాదులు బలీపడ్డమే కాకుండా ఉవ్వేత్తన లెగిస్తుంది తెలుగుదేశం పార్టీ అన్న ఆలోచన ప్రజల్లో రావడానికి కారణం నారా లోకేష్ యొక్క యోగలం పాదయాత్ర